Hi guys, welcome back to our YouTube channel. టిఫిన్లోకి peanut chutney చేయడానికి మా అమ్మ పల్లీలను తీస్తుంది. ఇప్పుడు నేను ఎప్పుడూ చేసే palli chutney చేసుకుందాం. palli chutney నేను ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. Let's make peanut chutney. First chutneyకి సరిపడా పల్లీలు తీసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పల్లీలు వేగాలి కానీ మాడకూడదు. ఒక బౌల్లోకి తీసుకోవాలి వేగిన తర్వాత. అదే ప్యాన్లో కారానికి సరిపడా మిర్చి తీసుకోవాలి. వన్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. మాకు రెండు మిర్చి కారానికి సరిపోతాయి, మీకు తగినన్ని వేసుకోండి. అలాగే మంచిగా వేపుకోవాలి వీటిని. కొంతమంది ఇందులో పుట్నాలు కూడా వేసి చేస్తారు, కానీ నేను ఎప్పుడు అలా చేయను. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. మిర్చి వేగిన తర్వాత ఇందులో జీలకర్ర కూడా వేసుకొని వేపుకోవాలి. ఈలోపు పల్లీలకున్న పొట్టు మొత్తాన్ని తీసుకోవాలి. పల్లీలు చల్లారితే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. కొంతమంది ఇలా పొట్టు తీయకుండా కూడా chutney చేస్తారు. మేము పల్లి పొట్టు తీసేసి చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. పల్లీలను ఒక జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే మనం వేపుకొని పెట్టుకున్న మిర్చి, జీలకర్ర ఈ జార్లోకి వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, వద్దు అంటే అవాయిడ్ చేయొచ్చు మీరు. ఒకవేళ మీరు వేయాలి అనుకుంటే ఎక్కువ వేసుకోకండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అలాగే జీలకర్ర కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న పల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. టేస్టీ peanut chutney రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ chutney దోశ అండ్ ఇడ్లీకి సూపర్ అండ్ బెస్ట్ కాంబినేషన్. palli chutney మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఎక్కువ హడావుడి లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అలా టిఫిన్స్లోకి అన్నంలోకి పర్ఫెక్ట్గా ఉండే టమాటా chutney నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.